ఇన్కిలాబ్ జిందాబాద్. వీడేంద్ర వచ్చి ఇన్కిలాబ్ జిందాబాద్ అంటున్నా అనుకుంటారేమో, ఇంక పిచ్చి గిట్ల లేచిందా అనుకుంటారేమో, మీరు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ దయచేసి నేను చెప్పేది ఒక్క నిమిషం కొంచెం శ్రద్ధగా వినండి ప్లీజ్. నా పేరు క్రాంతి, నేను ఎన్ఐటి వరంగల్లో బీటెక్ చేసిన, ఢిల్లీ యూనివర్సిటీలో లా చేసిన, తర్వాత సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నా. మీకు తెలుసో తెలియదో, మన భారతదేశంలో ఉన్న కోర్టులలో రోజుకి కొన్ని కోట్ల టర్న్ ఓవర్ అవుతుంది, అందరు గట్టిగా సంపాదిస్తారు. అయితే మన దగ్గర ఐదు కోట్ల పెండింగ్ కేసులు ఉన్నాయి. ఐదు కోట్ల పెండింగ్ కేసులు క్లియర్ చేయడానికే ఇరవై ఐదు వేల మంది జడ్జిలు ఉన్నారు. ఆ ఇరవై ఐదు వేల మంది ఇట్లనే పనిచేసుకుంటూ పోతే ఆ ఐదు కోట్ల కేసులు క్లియర్ కానికే ఇరవై ఏడు సంవత్సరాలు పడితే మళ్ళీ దాని మీదకించి కొత్త కేసులు వస్తూనే ఉంటాయి. ఈ పరిస్థితి మారాలంటే ఏం చేయాలరా అని చెప్పేసి ఆలోచించి ఒక పార్టీ పెట్టి లైవ్ పాలిటిక్స్ లోకి వచ్చి మా తిప్పలు ఏమేమి పడుతున్నాం. అయితే ఈరోజు మేము ముందుకు రానీకే ఒక ముఖ్యమైన కారణం ఉంది. మూడు సంవత్సరాల కిందట జరిగిన కొన్ని సంఘటనలు మీకు గుర్తు చేద్దామని వచ్చినాం. మీకు గుర్తుందో లేదో, మీ అమ్మనే అయిండొచ్చు, నాయననే అయిండొచ్చు, అక్కనే అయిండొచ్చు, తమ్ముడు అయిండొచ్చు, చెల్లెనే అయిండొచ్చు, భర్తనే అయిండొచ్చు, భార్యనే అయిండొచ్చు, కొడుకో బిడ్డనో, చుట్టాలో, పక్కాలో, ఇంటి ముందోలో, ఇంటి పక్కోలో ఎవరో ఒకరు కరోనా వచ్చినప్పుడు వాళ్ళ కోసము మీరు అడ్డమైన వాళ్ళ దగ్గరకు పోయి, అన్న ఒక హాస్పిటల్ బెడ్ దొరికితే మా వాడు బతుకుతాడు, అన్న ఒక్క ఆక్సిజన్ సిలిండర్ దొరికితే మా పిల్ల బతుకుతుంది ప్లీజ్ అని చెప్పేసి నానా సంకలనాకి అడ్డమైన వాళ్ళ కాళ్ళు పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అది మీకు ఈరోజు గుర్తు చేద్దామని వచ్చినాం. సరే, ఇంత కష్టపడి లాస్ట్కి బిడ్డ తెచ్చుకొని హాస్పిటల్ వేస్తే ఆ హాస్పిటల్ వాళ్ళు బిల్లులు కట్టించుకోనికే మన పుస్తల్ని ఆస్తుల్ని అమ్మిపిచ్చారు. ఆఖరికి అవన్నీ అయిన తర్వాత కూడా మన వాళ్ళ ప్రాణాలు మిగిలినాయా? లేవు. ఇంత బూడిద మన ముఖాన కొట్టి పోయి గంగలో కలుపుకోండి అని ఇచ్చారు. అది మనోళ్ళదో కాదో తెలియకుండా పోయి బాధతోని గంగలో కలుపుతుంటే మీకు ఎట్లా అనిపించిందో నాకు తెలియదు, కానీ నాకైతే చీరి బొందకు దొక్కాలనిపించింది ఒక్కొక్కరిని. కానీ ఏం చేస్తాం, ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం కాబట్టి ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఒక ఆయుధం. ఈ రోజు ఎన్నికల కోసం ప్రతి ఒక్కరు మీ దగ్గరకు వస్తున్నారు, వాళ్ళని కాలర్ పట్టుకొని నిలదీయండి. దయచేసి ఈ ఎన్నికల్లో మీ ఓటు హక్కు వేసి ఒక మంచి నాయకుడిని ఎన్నుకోండి ప్లీజ్. నా పేరు క్రాంతి కుమార్, మా పార్టీ పేరు Indian National Yuva Jana Party, మా గుర్తు సికింద్రాబాద్ పార్లమెంట్కి అగ్గిపెట్ట, హైదరాబాద్ పార్లమెంట్కి క్యారం బోర్డ్. జై యువజన, జై హింద్.